పొన్నం వ్యాఖ్యలతో మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కు మద్దతు పెరుగుతోంది. పొన్నం తన వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలని ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ డిమాండ్ చేశారు. ఓ దళిత మంత్రిపై అలాంటి వ్యాఖ్యలు చేస్తుంటే మరో దళిత మంత్రి సైలెంట్ గా కూర్చోవడం బాధించిందన్నారు. అటు కాంగ్రెస్ సీనియర్ నేత జీవన్ రెడ్డి సైతం పొన్నం వ్యాఖ్యలను తప్పుపట్టారు. ఇక జాగృతి అధ్యక్షురాలు కవిత అయితే కాంగ్రెస్ హయాంలో దళితుల్ని అవమానించడం అలవాటుగా మారిందని డైరెక్ట్ అటాక్ చేశారు.
ఈ సోషల్ మీడియాలో ఆయన మాట్లాడిన ఏ మాటలు అయితే ఉన్నాయో అది స్పష్టంగానే ఒక దున్నపోతు అనే మాట మాట్లాడడం అనేది స్పష్టంగానే ఉన్నది. తోటి మంత్రి మా దళితుడు మాల సామాజిక వర్గానికి సంబంధించిన వివేకు వెంటనే ఖండించాల్సింది పోయి కూడా దాన్ని ఒక ఆయన అనడాన్ని ఒక సమర్థించినట్టుగానే కొంత ఆయన హావభావాలు కూడా కనిపిస్తున్నట్టుగా మేము చూశాం. పొన్నం ప్రభాకర్ చెప్పే సారీ మీదనే ఆధారపడినదే తప్ప ఇంకొక దానికి ఆధారపడి లేదనే విషయం కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నా. ఏమాత్రం ఆలస్యం చేయకుండా పొన్నం ప్రభాకర్ గారు వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పి, ఇంకా వేరే కోణంకి వెళ్ళొద్దని చెప్పి, ఆలస్యం చేయొద్దని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
సెడ్ ప్రభాకర్ గారు ఏ సందర్భంగా ఏమన్నాడు ఏంటో కానీ ఏదైనా బయట ప్రచారం ఏదైతుందో దళిత సమాజానికి సంబంధించినటువంటి ఒక ప్రజాప్రతినిధి మంత్రి గారిని అగౌరవపరిచే విధంగా కామెంట్ చేసినట్టు వార్త వచ్చింది. It's really unfortunate, దురదృష్టకరమైనటువంటి ఒక కామెంట్. అర్థమైన కామెంట్స్ అయితే చేయవలసి ఉండేది కాదు. ఏదైనా కానీ ఏదైతుందో సరే, what he commented he knows well, what he comment he knows well. ఏదైనా కొన్ని పరిస్థితుల్లో తొందరపాటు మాట జారచ్చు, దాన్ని వెనక్కి తీసుకోవడం తప్పలేదుగా. దాన్ని వెనక్కి తీసుకుంటే వాళ్ళ హుందాతనాన్ని తెలియజేస్తారు. దాన్ని వెనక్కి తీసుకుంటే వారికి గౌరవం ఉంటుంది, లేదైతే పార్టీకి గౌరవం ఉంటుంది.
That a Dalit minister is being insulted by another minister in the same cabinet. From the time when Revanth Reddy Garu's government is formed here in Telangana, Dalits have always been insulted. The Honorable Deputy Chief Minister himself was seated on a lower chair than the Chief Minister and his family in an honorable temple of Telangana. So this, unfortunately, this trend is continuing in Telangana. This should not have happened. We are protesting against this. Thank you.